Welcome to Mega9tv. ఎట్టకేలకు కాకినాడలోని స్టెల్లా షిప్‌కు మోక్షం లభించింది. జనవరి 4న బియ్యం లోడుతో పశ్చిమ ఆఫ్రికా దేశానికి బయలుదేరనుంది. రేషన్ బియ్యం నిల్వల ఆరోపణలతో కాకినాడ యాంకరేజ్ పోర్టులో 48 రోజులుగా ఈ నౌక నిలిచిపోయింది. ఈ నౌకలో రేషన్ బియ్యం పట్టుబడ్డంతో ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan seize the ship అన్నారు. ఆ తర్వాత నౌకలో లోడైన బియ్యంలో రేషన్ ఎంత అని తేల్చడానికి అధికారులు నెల రోజులుగా షిప్ను ఆపేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం షిప్లో గుర్తించిన రేషన్ బియ్యాన్ని అధికారులు అన్లోడ్ చేశారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
ఎన్నికల ముందు నుంచి పవన్ కళ్యాణ్ కాకినాడ కేంద్రంగా జరుగుతున్న అక్రమ రేషన్ బియ్యాన్ని సమూలంగా నిర్మూలిస్తానని చెప్పడం, తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగాను, నాదెండ్ల మనోహర్ సివిల్ సప్లైస్ మంత్రిగాను పదవీ ప్రమాణం చేసిన తర్వాత వెంటనే కాకినాడలోని అనేక గొడౌన్లనైతే చెక్ చేయడం జరిగింది. అందులో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని అయితే సీజ్ చేయడం జరిగింది. తాజాగా గత నెల 11వ తేదీన కాకినాడ పోర్టులోని స్టెల్లా ఎల్ పనామా షిప్ను అయితే పవన్ కళ్యాణ్ అయితే తనిఖీ చేయడం జరిగింది. అందులో అక్రమంగా ఆఫ్రికా దేశాలకు తరలిస్తున్న వేల టన్నుల రేషన్ బియ్యాన్ని అయితే కనుక్కుని ఆ షిప్ని సీజ్ చేయమని కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ నిన్నటి నుంచి ఈ షిప్లో ఉన్న రేషన్ బియ్యాన్ని అయితే దిగుమతి చేస్తున్నారు, అన్లోడింగ్ చేస్తున్నారు. ఈ రేషన్ బియ్యాన్ని సివిల్ సప్లైస్ అధికారులు కొన్ని గోడౌన్లను అయితే అద్దెకు తీసుకుని వాటిలోకి తరలిస్తున్నారు. 1300 టన్నుల రేషన్ బియ్యాన్ని అయితే అన్లోడ్ చేసి వివిధ గోడౌన్లకు అయితే తరలించారని అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రేషన్ మాఫియాపై పవన్ కళ్యాణ్ ఉక్కుపాదం మోపడానికి అయితే సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రేషన్ బియ్యం పేరు చెప్తే కొంతమందికి వణుకు పుడుతుందని చెప్పుకోవచ్చు. సమూలంగా ఈ రేషన్ బియ్యం మాఫియాని నిర్మూలిస్తానని పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు అక్షర సత్యంగా నిలుస్తున్నాయి, కార్యరూపం దాలుస్తున్నాయి. ఈ రేషన్ బియ్యం అమ్మే వాళ్ళని, కొనే వాళ్ళని కూడా పోలీసులు అరెస్ట్ చేస్తామని ప్రసార మాధ్యమాల ద్వారా విస్తృతంగా ప్రసారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ బియ్యం ప్రజల నుంచి, గ్రామాల్లో ఉన్న ప్రజల నుంచి కొనేవారు కూడా కరువయ్యారని చెప్పుకోవచ్చు. గతంలో ఇంటింటా తిరుగుతూ రేషన్ బియ్యాన్ని కొంటామని వచ్చే చిరు వ్యాపారులు కూడా ఇప్పుడు కనుమరుగైన పరిస్థితి అయితే నెలకొంది జిల్లాలో. పోలీసులు కూడా విస్తృతంగా వీరిపై కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రేషన్ బియ్యాన్ని కొనినా అమ్మినా చర్యలు చేపడతామని పోలీసులు అయితే ఆజ్ఞలు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలో రేషన్ బియ్యం కొనేవాళ్ళు కూడా ఎవరు ఇక్కడ కనిపించట్లేదనే చెప్పుకోవాలి. మొత్తం మీద చూసుకున్నట్లయితే రేషన్ బియ్యం మాఫియాకైతే చెక్ పెట్టే పరిస్థితి అయితే నెలకొంది. మరోవైపు ఈ రేషన్ బియ్యం మాఫియాలో అధికార పార్టీ నేతలు కూడా కుమ్మక్కై ఉన్నారనే ఒక వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. దీన్ని ఇంటి దొంగలను పవన్ కళ్యాణ్ ఏ విధంగా కట్టడి చేస్తారనే దాని మీద కూడా పవన్ కళ్యాణ్ ముందున్న ఒక ప్రశ్నగానే చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ ఈ ఇంటి దొంగలను ఏ విధంగా కంట్రోల్ చేస్తారు, వారి ఆగడాలకు ఏ విధంగా చెక్ పెడతారనేది కూడా మరో ప్రశ్నగా ఉంది. ఈ మొత్తం రేషన్ బియ్యం మాఫియా కాకినాడ అయితే ప్రధాన వార్తల్లో నిలుస్తుంది. కాకినాడను పెన్షనర్స్ ప్యారడైజ్గా అభివర్ణిస్తారు. అంటే ఇక్కడ విశ్రాంత ఉద్యోగులందరూ ఇక్కడ తమ శేష జీవితాన్ని ప్రశాంతంగా గడపడానికైతే కాకినాడలో స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుంటారు. కాకినాడ ఎంతో ప్రశాంతమైన పట్టణంగా, ప్రశాంతమైన జిల్లాగా ఇప్పటికే పేరొందింది. ఈ నేపథ్యంలో అంటే వరుసగా కాకినాడ పోర్ట్ నుంచి డ్రగ్స్ ఎగుమతి అవుతున్నాయి. అలాగే రేషన్ బియ్యం అక్రమ మాఫియా అంటూ వస్తున్న వార్తల నేపథ్యంలో కొంతమంది అయితే కలవరం చెందుతున్నారు. కాకినాడ ఎంత ప్రశాంతంగా ఉండే కాకినాడను ఈ విధంగా ప్రధాన వార్తల్లో నిలవడం కూడా కొంతమందిని అయితే కలవరపెడుతుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ కాకినాడ నుంచి అక్రమ రేషన్ మాఫియాను అయితే సమూలంగా నిర్మూలించడానికైతే కూటమి ప్రభుత్వం నడుం కట్టిందని చెప్పుకోవచ్చు. స్టెల్లా ఎల్ పనమా షిప్ అయితే నవంబర్ 11 నుంచి కాకినాడలోనే ఉంది. ఈ అక్రమ రేషన్ బియ్యాన్ని గుర్తించిన తర్వాత దాన్ని అన్లోడింగ్ ప్రక్రియ అయితే తుఫాను కారణంగా కొంత ఆలస్యమైందని చెప్పుకోవచ్చు. వారం రోజులు ఆలస్యమైందని అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద తుఫాన్ తాకిడి తగ్గిన తర్వాత 2 రోజుల కింద నుంచి ఈ షిప్ నుంచి ఈ అక్రమ రేషన్ బియ్యాన్ని అన్లోడింగ్ ప్రక్రియ అయితే విజయవంతంగా పూర్తయింది. ఈ అన్లోడింగ్ చేసిన బియ్యాన్ని అయితే ప్రైవేట్ గోదాములకు అయితే అధికారులు తరలిస్తున్నారు. కొన్ని గోడౌన్లు అయితే సివిల్ సప్లైస్ అధికారులు అయితే లీజుకు తీసుకున్న పరిస్థితి కూడా కాకినాడలో నెలకొంది. గత ప్రభుత్వ హయాంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తండ్రి సివిల్ సప్లైస్ చైర్మన్ గాను, అలాగే అతని సోదరుడు జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గాను ఉన్న సందర్భంలో అక్రమంగా వేల టన్నుల బియ్యం అయితే అక్రమంగా ఇక్కడి నుంచి రేషన్ బియ్యం అక్రమంగా విదేశాలకు తరలిపోయిందనే వార్తలు హల్చల్ చేశాయి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ దీనిపై పూర్తిగా దృష్టి పెట్టారు. ఎన్నికల ముందు నుంచి పవన్ కళ్యాణ్ వీరు ఆగడాలకు చెక్ పెడతానని చెప్తూనే వచ్చారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు నిజం చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా వీరి ఆగడాలను అయితే బయట పెట్టడం జరుగుతుంది. వీరి గొడవలు, వీరి అనుచరుల గొడవలను, వీరు చేస్తున్న వ్యాపారాలను అయితే చెక్ పెట్టడం జరుగుతుంది. వీరు చేస్తున్న అక్రమ రేషన్ బియ్యం మాఫియానైతే పూర్తిగా అరికడతామని పవన్ కళ్యాణ్ చెప్తూ వచ్చారు. అవి ఈ కార్యరూపం దాల్చాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రేషన్ బియ్యం పేరు చెప్తే కాకినాడ జిల్లాలో కొంతమందికి వణుకు పుడుతుందనే చెప్పుకోవచ్చు. రేషన్ బియ్యం కొనేవారు కానీ అమ్మేవారు కానీ ఇక్కడ కరువయ్యారు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ చేస్తున్న ఈ రేషన్ బియ్యం అక్రమ మాఫియాపై పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాటానికి అయితే సంపూర్ణ మద్దతు లభిస్తుంది. అది విజయవంతమయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.